అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే వికలాంగుల పింఛన్ల కేటగిరీలో రద్దు నోటీసులు తీసుకుని పింఛన్ రద్దు నోటీసులు అప్పీల్కి వెళ్ళారో, అప్పీల్కి వెళ్ళినటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ నోటీసులు అనేది ఇస్తూ ఉంది. అంటే ఈ నెల 8వ తారీఖు నుంచి కూడా మళ్ళీ కూడా మీరు వెరిఫికేషన్కి రండి, మీకు మళ్ళీ కూడా మేము తనిఖీ చేస్తాం, మీకు పెన్షన్ వస్తుందా రాదనేది నిర్ధారిస్తామని చెప్పేసి రద్దు నోటీసులు అయితే ఇచ్చి మళ్ళీ కూడా వారికి రీవెరిఫికేషన్ నోటీసులు అయితే ఇస్తూ ఉంది. మరి రీవెరిఫికేషన్ నోటీసులు తీసుకుని ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వెరిఫికేషన్కి వెళ్ళాలి అనుకుంటున్నారో వారికి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. 15, 16, 17 తారీఖుల్లో మనకు వీరు క్యాంపుకు వెళ్లాల్సిన అవసరం లేదు, రీవెరిఫికేషన్కు వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఒక 10 జిల్లాల వారికి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఆ వివరాలతో కూడిన ఫుల్ వీడియో అనేది నేను చేశాను, మన ఛానల్లో అందుబాటులో ఉంది. ఏ జిల్లాలో వెళ్లాల్సిన అవసరం లేదు, వారికి పెన్షన్ యథావిధిగా వస్తుందా లేకపోతే మళ్ళీ కూడా తనిఖీకి వెళ్లాల్సి ఉంటుందా అనే వివరాలతో కూడిన ఫుల్ వీడియో అనేది ఉంది. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్లే బటన్ ఉంది కదా, ప్లే బటన్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.